హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చామగడ్డ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తిన్నా, లేదంటే సాంబార్తో కానీ పప్పుచారుతో నంచుకొని తిన్నా, అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ చామగడ్డ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా చామగడ్డను తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ క్లీన్ చేసుకున్న చామగడ్డలను ఒక కుక్కర్లోకి వేసుకోండి. వేసుకొని అందులోకి వాటర్ని వేసుకోండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరి తీసేసుకోండి. లేదంటే మెత్తగా ఉడికిపోతాయండి, కాబట్టి గుర్తుంచుకోండి. రెండు విజిల్స్ రాగానే ఆవిరంతా పూర్తిగా తీసేసుకొని కుక్కర్ మూతను ఓపెన్ చేయండి. చూడండి, మనకి చామగడ్డలు మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని వంపేసుకొని చామగడ్డల్ని ఒక బౌల్లోకి తీసుకొని వాటికున్న ఈ పొట్టుని తీసేసుకోండి. ఈ విధంగా అన్నిటికీ తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను చామగడ్డలను రౌండ్గా కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న చామగడ్డ ముక్కల్ని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఇక్కడ నేను పోపు దినుసులుగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును వేసుకున్నానండి. ఈ వేసుకున్న పోపు దినుసులని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఇది ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. కావాలంటే కొద్దిగా గరం మసాలాను వేసుకోండి, నేను ఇక్కడ వేయట్లేదు, నచ్చితే వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని దీన్ని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి కారం మాడిపోతుంది. ఈ విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే వేడి వేడిగా Chamagadda fry ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.